మనం ఈ దేశంలో అంటే స్వతంత్రం వచ్చింది, సంబరాలు జరుపుకోవాలని మన దేశ ప్రభుత్వం దేశం మొత్తం ఒక సెలవు దినంగా ప్రకటించింది. కానీ ఆ సెలవు దినం అన్నది భారతదేశ స్వతంత్ర పోరాటాల్ని తెలుసుకోవడానికి ఉపయోగపడట్లేదు. ఆ సెలవు దినం అన్నది ఒక రెస్ట్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పుడు అంటే మేము మా తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కుదిరితే భారతదేశ స్వతంత్ర దినోత్సవం నాడు సెలవు దినాన్ని రద్దు చేయాలి. సెలవు దినాన్ని రద్దు చేసి ప్రతి స్కూల్ని నడపాలి, ప్రతి పాఠశాలను, ప్రతి కాలేజీని నడపాలి, ప్రతి కార్యాలయాన్ని నడపాలి. నడిపి ఆ రోజు స్వాతంత్ర పోరాటాలని, స్వాతంత్రం కోసం పోరాడిన, స్వాతంత్రం కోసం ప్రాణత్యాగాలు చేసిన స్వతంత్ర సమరయోధుల గురించి చర్చ పెట్టాలి. ప్రతి విద్యార్థికి మన స్వతంత్ర పోరాట ఘట్టాలు తెలిసి ఉండాలి. ఇప్పుడు మనం ప్రస్తుతం అంటే ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నామంటే, స్వతంత్ర సమరయోధుల్ని కరెక్ట్గా చూపెడితే 10 మందిని గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ప్రస్తుత యువత, ప్రస్తుత విద్యార్థులు ఉన్నారు. అటువంటి పరిస్థితిని మనం కావాలంటే అంటే దేశ ప్రభుత్వం కావచ్చు, లేకుంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా స్వతంత్ర దినోత్సవాన్ని, సెలవు దినాన్ని రద్దు చేసుకొని ఆ స్వతంత్ర దినోత్సవం నాడు చర్చ పెట్టాలి. స్వతంత్ర పోరాటం ఏంది, స్వతంత్రం కోసం ఎవరు ప్రాణత్యాగాలు చేశారు, ఎంత గొప్ప పోరాటం జరిగిందన్నది స్వతంత్ర దినోత్సవం నాడు చర్చ జరిగే విధంగా చూడాలని కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరం ఈ స్వతంత్ర ఫలాలను పొంది మన దేశాన్ని ప్రపంచంలో అగ్రదేశంగా తీర్చిదిద్దడానికి మనందరం పాటుపడాలని తెలియజేసుకుంటూ, బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే.